ఇవి మా అమ్మగారు వాళ్ళ నాన్నగారు తరం నుండి తెల్లగల్జేరు చెట్టు పెట్టింది. ఇదే విధంగా మా ఇంట్లో పచ్చడి చేసుకొని తినడానికి వాడతాము. చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి ఔషధ మొక్క. యూట్యూబ్లలో తెల్లగల్జేరును పరిపరి విధాలుగా నానా రకాల మొక్కలను చూపెట్టి జనాలను చాలా ఇబ్బంది పెట్టేటువంటి మొక్కలను చూపెడుతున్నారు. ఇది తెల్లగల్జేరు శ్వేత పునర్నవ. ఇట్లా మా పెరట్లో ఎన్నో మొక్కలు ఉన్నాయి, ఎన్నో మొక్కలు ఉన్నాయి. ఈ విధంగా పెరట్ల పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ ఈరోజు గ్రూప్లో మనం పరిచయం చేసుకుందాం. పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి. మేము పచ్చడిగా నిత్యం వాడుకుంటాం. పెసరపప్పులో ఈ యొక్క చెట్టు ఆకులను వాడుతాం. చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి గొప్ప ఔషధ మొక్క. శరీరంలో ఎటువంటి స్కిన్ ఎలర్జీ అయినా ఈ యొక్క చెట్టు యొక్క రసంతో సంపూర్ణంగా నివారించవచ్చు ఎలర్జీ. ఇంత పెద్దగా ఉంది ఒకటే మొక్క. ఒక మొక్క వీకినట్లయితే రెండు కిలోలకు ఎక్కువనే వెళ్తుంది. ఇట్లా మా పెరట్లో చాలా ఉన్నాయి, చాలా రకాలుగా ఉన్నాయి. ఇట్లా మొత్తం పెరడంతా ఇవే ఉన్నది. తెల్లగల్జేరు ఎక్కడ చూసినా ఇదైతే చాలా బలంగా ఉండడం వలన దీని యొక్క ఆకు ఇంత విస్తారంగా వచ్చింది. ఇంగో ఇంత ఉంది, మధ్యన వేలు అంత పొడుగుంది ఆకు, ఈ మాదిరిగా ఉంది, చాలా బలంగా ఉంది. ఇంకా బాగున్నాయి పెరడంతా ఇవే, మిగతా అన్నీ వీకేయడం జరిగింది. మా పెరట్లో ఎన్నో ఔషధ మొక్కలు ఉన్నాయి. తెల్లగల్జేరుకే పెద్ద ప్రాధాన్యతగా మన బొల్ల సుధాకర్ అన్న గారు వీటి గురించి చాలా గొప్పగా చెప్పారు కనుక వీటిని పెంచడం జరుగుతుంది.